హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో కశ్మీర్లో ఫంక్షన్స్ చేస్తే ఎలా చేస్తారు, ఏమేం పెడతారు, ఏమేమి ఇస్తారనేది చెప్తాను. సో అండి, వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు ప్రతి ఒక్కరి ఇంట్లలో కూడా నాన్ వెజ్ 9 రకాల నాన్ వెజ్ అనేది తప్పకుండా చేయాలి. అది చేస్తేనే ఫంక్షన్ చేసినట్లు అనమాట. సో మన ఇండ్లల్లో పెళ్లి జరిగితే మనం గిఫ్ట్లు అలాగే ఇస్తే, అక్కడ మాత్రము గిఫ్ట్గా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ థాలీ అనేది ఇస్తారు. ఎస్పెషల్లీ అబ్బాయి వాళ్ళ ఇంటికి అమ్మాయి వెళ్తున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ కిలోలు కిలోలుగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు కశ్మీర్కి సింబల్ వచ్చేసి డ్రై ఫ్రూట్సే కదా, అక్కడ పండించేది కూడా అదే కాబట్టి వాళ్ళు అలాగే చేస్తారనమాట. ఇంకొకటి వచ్చేసి అక్కడ పెళ్ళిళ్ళకి మొత్తము అబ్బాయిలంతా ఒక సపరేటు, అమ్మాయిలంతా ఒక సపరేట్గా ఉండి పెళ్ళిళ్ళు చేస్తారు. ఎందుకనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మేము అక్కడ కశ్మీర్లో ఉన్నప్పుడు మా వారి ఫ్రెండ్ పెళ్ళి ఉంటే మేము వెళ్ళలేకపోయాం, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాకు డ్రై ఫ్రూట్స్